Hi friends, this is my house. Starting ఇలా ఉంటుంది. ఇదంతా మా బయట ఓపెన్ ప్లేస్. మా అబ్బాయి ఇక్కడ చిన్నప్పుడు తెగ ఆడుకుండేవాడు బయట. ఆవకాయ పెట్టడం కోసమని బయట ఆవాలు ఆరబెట్టారు.
ఏంటిరా?
ఇది మా హాల్ అన్నమాట మొత్తం.
వీడియో వీడియో బాడీ.
ఇది మా దేవుడు.
This is my house.
ఇది మా డైనింగ్ టేబుల్. ఇక్కడ అందరం కలిసి భోజనం చేసేవాళ్ళమే. మా అబ్బాయి ఓ దాని మీద కూర్చుండేవాడు అనమాట. ఇది బెడ్రూమ్. మా అబ్బాయి చూడండి ఎలా పడితే అలా చేసేది రూమ్ అంతాని. ఇది బయట అంతా మా ఓపెన్ ప్లేస్. మా హస్బెండ్ చూడండి అక్కడ ఏవో చెక్క పెట్టేస్తున్నారు.
ఇంకా ఒకసారి అవ్వాలి. ఇంకా ఒకసారి నేను
మా పిల్లలిద్దరూ ఆ గెన్న కోసం ఓ లాగేసుకుంటున్నారు చూడండి.
ఇంకా ఒకసారి. ఆగు ఆగు, అలా కాదు అది, అలా కాదు అది.
This is my small kitchen. మా కిచెన్కి బ్యాక్ సైడ్ అయితే కొబ్బరి తోట ఉంటుంది. ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది. బయట అంతా చాలా బాగుంటుంది. పచ్చని చెట్లు, బస్సులు తిరుగుతూనే ఉంటాయి. మా ఊరు ఎక్కడ బయటకు వెళ్ళిపోతాడేమో అని భయం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.